మీరు సప్పనొక్కి రాణి.
ఏమన్నారు?
అబ్బా
మీరేమనుకోకండి, పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాడు అలాగే మాట్లాడతాడు.
I see.
You see, ఆలస్యం అయితే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. వెళ్దాం పదండి.
రండి.
కాంపౌండర్ అన్నట్టు మీరు కాఫీ తాగుతారా, హార్లిక్స్ తాగుతారా?
కాఫీ.
కాఫీ. రై, రెండు కాఫీ తీసుకురా. రై, I'm the doctor here. రండి రండి, పడుకోండి ఇక్కడ. అది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి, ఏం పర్లేదు. మీరే అనుకోండి హాస్పిటల్. అది మిమ్మల్ని ఎక్కడికొచ్చింది?
టెన్నిస్ కోర్ట్లో.
నేను అడిగేది బాడీలో,
బాడీలోనా? కింద.
కింద. రాక్షసి కుక్క ఎలా కరిచేసిందో, అది కరిస్తే మాత్రం నేను ఊరుకుంటానా?
పిలిచారా డాక్టర్?
కాఫీ ఎదురా?
వస్తాను సార్.
కాఫీ రాకుండా నువ్వెందుకు వచ్చావు?
మీరు పెద్ద డాక్టర్ కదా, కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా.
అచ్చా, అక్కడికి వెళ్ళి నుంచో, అక్కడికి వెళ్ళి అటు తిరుగు, అటు తిరుగు. మిమ్మల్ని కరిచిన కుక్క ఆడదమ్మ కదా,
పోలీస్ కుక్కలా ఉంది.
పోలీస్ కుక్క.
అయితే మాత్రం ఎంత రొమాంటిక్ గా గడిచిందండి.
ఆ కుక్కతో నీ కజినట్టు దాన్ని పొగుడుతున్నావు చంపేస్తారే. అడిగెళ్ళు, అడిగెళ్ళు. మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగా ఇలా ఇలా గట్టిగా రా, నేను పట్టుకోమన్నా?
ఇలా గట్టిగా పట్టుకోండి. లేదు
అక్కడికి వెళ్ళి అడిగి అది.
అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం అండి.
మేడం, మీ బని కొంచెం తీసేయండి. చిచి, మీ బని నువ్వు కొంచెం పక్క జరపండి.
దేనికి?
ఇంజక్షన్ ఇస్తాను.
అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు.
ఇవ్వాలంటే నాకు భయమే, కానీ ఏం చేయను, మీ ప్రాణాలు కాపాడాలి.
లేకపోతే పాపం నోరు లేని కుక్క జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
రై ఎట్రా, నా ట్రీట్మెంట్లో నీ సెంటిమెంట్ ఏట్రా? అడగాలని చెప్పా. పైగా పద్నాలుగు ఇంజక్షన్లు ఇవ్వాలి కదా,
పద్నాలుగా?
బొడ్డు చుట్టూ ఇవ్వాలి కదా.
అన్యాయం, మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా.
నీకు ఇచ్చింది ఒక ఇంజక్షనే, కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు. ఆ విషయం నీకు తెలీదు.
అయినా సరే వద్దు డాక్టర్, నాకు చాలా సిగ్గుగా ఉంది.
దేనికి సిగ్గు? నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక?
కాదు, బొడ్డు చుట్టూ అంటే.
ఏం పర్లేదు, నేను డాక్టర్ని, మీరు పేషెంట్. మీ పేషెంట్లో సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు? ఓకే
ఓకే.
నేనే చేస్తాను.
ఒక్కసారి కళ్ళు మూసుకోండి. అది
డాక్టర్ అయిందా లేదా?
అప్పుడేనా? ఇంకా సూది చేతిలోనే ఉంది.
Good morning doctor.
Good morning.
Good morning doctor. నమస్తే Doctor.
Good morning. Good morning. Very good morning. Sister, come in.
May come in? నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?
Yes doctor.
ఈవిడికి రెండు కాంపోస్ట్ టాబ్లెట్ ఇచ్చి మరి కాంపౌండ్ ఏమైనా ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి. వెళ్ళండి.
Okay doctor.
అమ్మో అయ్యా బాబోయ్, ఇది ఎక్కడ పేషెంట్ రా బాబు. చాలా కేర్ఫుల్ గా ఉండాలి. Yes, coming.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఆ ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం ఏమిటో మీరే చెప్పాలి డాక్టర్. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు.
ఏంటి మీకు కూడా నిద్ర పట్టడం లేదా?
ఏ మీకు నిద్ర పట్టదా?
నాకు నిద్ర పడుతుంది, ఇక్కడ రెండు రోజుకోసారి మెలకు వస్తుంది.
ఏం రోగాలో ఏమిటో, తిన్నదరగదు, ఆకలి కాదు.
ఓహో, చెక్ చేస్తాను. ఇలా వచ్చి కూర్చోండి.
అలాగే. ఏమిటి డాక్టర్ అలా ముడుచుకుపోతున్నారు?
ఏం లేదు, మీరు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని.
ఏంట్రా నన్ను నీ ఒళ్ళో కూర్చోమంటావా?
అదే కదా భయం.
భయమా ఆశ? ఇడియట్, స్టూపిడ్, రాస్కల్, పతివ్రతను పట్టుకుని పరువు తక్కువగా మాట్లాడతావా?
ఏంటమ్మా నువ్వు పతివ్రతవా? ఈ మాట ముందు చెప్పొచ్చు కదా.
ఏమిట్రా నీకు? ఆగు. ఒరేయ్, డాక్టర్ కాబట్టి బతికిపోయావు, చంపేసుండేదాన్ని.
అదే యాక్టర్ అయితే అయిపోయి
ఏమైంది డాక్టర్?
ఏమడరా, ఇంకాసేపు అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు. అవునరా, నన్ను ఈ హాస్పిటల్లో వదిలేసి ఎక్కడికెళ్ళారు నువ్వు?
ఇంకెక్కడికి, నీ డ్రీమ్ గర్ల్ డ్రెస్ చేయడానికి ఆల్మెట్టి డ్యామ్ అంతా పథకం వేశాను.
ఒరే, నువ్వు మామూలు మిత్రుడు కాదురా.
ఆప్తమిత్రున్నా?
చేతి మామూలు కాంపౌండర్వే. ఏంటి పథకం?
పథకం ఏమిటంటే, కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి, బ్యూటీ పార్లర్స్ కి, సంజీవ పార్క్ కి, ఇందిరా పార్క్ కి తిరగాలి.
ఎందుకు పొంగడాలు అమ్ముకోలేక?
మరి అదే నీ ఫేస్ కి లవ్వద్దంటే విన్నావు కాదు. నీ లవ్వరు మాధురి దీక్షిత్తు, కాజోలు, రాజోలు అని చెప్పావు కదా.
రాజోలు ఎవర్రా?
కాజోలు సిస్టర్లే.
ఓహో,
ఆ సర్లే గాని ఈరోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి. అందులో అక్కడ స్టేజీ పైన గాని కింద గాని దొరకచ్చు.
Fashion parade. Jhanak Jhanak Payal బాజే రాము, నీ ప్రాంతర పగిడే కుట్టదనమాట.
ఫ్యాషన్ షోనా? రేయ్, నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా.
In the Hill District. G, yo, man, I'm freaking out, man. five oh coming in, man. I'm not trying to get picked up, you know. I'm blase, blase. Peace.
ఏంట్రా నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు?
వస్తాడు. అడుగు, గోల్డెన్ సన్ వచ్చేసాడు.
తల దించుకో, తల దించుకో.
నేనెందుకు, మీరే దించుకోండి.
రేయ్, मेरे सपनों की रानी, दिल वाले दुल्हनिया ले जाएंगे, हम आपके है को।
నోరు మూసుకుని కూర్చో. ఆ అమ్మాయి వచ్చేసరికి పిచ్చిగా అరిచావు.
అరుస్తా కరుస్తా, నీకెందుకురా బుక్కుడియా?
Feel it. Feel it.
He is Mister Kotesh.
ఆయన?
ఎస్, ఆయన పర్సనల్ సెక్రటరీ. నేను చెప్తున్నాను, నమ్మండి ప్లీజ్.
ఆశ్చర్యంగా ఉంది
మీకేనా? ఆరు సంవత్సరాల నుంచి ఆయన దగ్గర సెక్రటరీగా పనిచేస్తున్నాను. వారానికి ఒకసారి నేనే ఆశ్చర్యపోతాను. ప్లీజ్.
మూతలకైతే ఉన్నారంటే మూతలు పగిలిపోతాయి. నా మూతలు సంచించండి. కష్టపడి ఏరుకుని మూతలు సంచారే, సంచులు మూతలు ఎత్తుకుపోతారు. రే ఆగండి రే, కుర్రాయాలరా రే, ఆగండి. తప్పైపోయింది రే, నన్ను కొట్టకండి రా. మీ మూతలు మీరు తీసుకెళ్ళిపోండి రే. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి రే, వెళ్ళిపోండి.
అంత పెద్ద కోటీశ్వరుడు ఇంత చండాలంగా మూతలేరుకుంటున్నాడేంటి?
మీరు నోరు ముయ్యండి ప్లీజ్. ఆయన కోటేశ్వరుడే, ఇండస్ట్రియలిస్టే. కోటేషన్ కోటేష్ ఫైనాన్స్ కి, చీకాయ సోపు ఫ్యాక్టరీకి, రియల్ ఎస్టేట్స్ కి ఆయన ఓనరే. కాకపోతే ఆయన పేదరికంలో ఉండేటప్పుడు ఇలా మూతలు ఏరుకునేవాడు, అమ్ముకునేవాడు. ఆ మూతల మీదే ఇంత వాడయ్యాడు. సార్, వీరే కోటేష్ గారు. ప్లీజ్.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. What Mustafa, వీళ్ళంతా ఎవరు?
Income tax officer sir.
Income tax ఆఫీసర్సా? వీళ్ళని చూస్తుంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో రోల్డ్ గోల్డ్ సామాన్లు అమ్ముకునే వాళ్ళగా ఉన్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కదా, అట్మాస్ఫియర్ బట్టి ఏరియాని బట్టి అలా తయారై వస్తుంటారనమాట.
Is it? అయినా మన సైడ్ నుంచి ఏం ప్రాబ్లం లేదే, ఎందుకే టెంట పడుతున్నారు?
మీలాంటి క్లీన్ పర్సన్ ని ఓసారి చూడాలనిపించింది సార్.
ఎలా ఉన్నప్పుడా?
వజ్రం నేల మీద ఉన్నా గాల్లో ఉన్నా వజ్రం వజ్రమే సార్.
మూత నేల మీద ఉన్నా సీసా మీద ఉన్నా మూత వాల్యూ మూతదే నాయనా. సారీ, మీతో మాట్లాడుతూ కూర్చుంటే నా మూతల కలెక్షన్ దెబ్బతింటుంది.
కావాలంటే మేము ఏరి పెడతాం సార్, మా సందేహాలు తీర్చండి.
అడగండి, సందేహమే సగం బలం.
మీరిలా మూతలేరుకునే పైకొచ్చారట కదా?
ఎగ్జాక్ట్లీ. ప్రతి మనిషి స్టెప్పుల వారీగా పైకొస్తే నేను మూతల వారీగా పైకొచ్చాను.
అన్ని కోట్లు సంపాదించి కూడా ఇలా మూతలేరుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదండి?
Control your tongue secretary.
Yes please.
Zero.
చూడండి, దేశానికి స్వతంత్రం వచ్చింది కదా అని మహాత్మా గాంధీ గారు జీడిపప్పు తిన్నాడా? లేదే, వేరుశనగ పప్పే తిన్నాడు. ఖద్దరే కంటిన్యూ చేశాడు గాని జీన్స్ కి షిఫ్ట్ అయ్యాడా? లేదే. అలాగే నేను కూడా. ఈ దేశానికి గాంధీ గారు సీసా అయితే ఆ సీసాకి మూతని నేను.
అంత గొప్పవాళ్ళు కావటానికి కేవలం ఈ మూతలు ఏరుకోవటం ఒక్కటే కారణం అంటారా?
ఆ ఇంకోటి కూడా ఉంది.
ఏమిటి సార్ అది?
అయ్యిందా లేదా?
చ ఊరుకోండి సార్, ఏంటా బూతు మాటలు?
మరవే ఎక్స్ట్రా మాటలంటే. అయ్యిందా లేదా అనేదే కనుక భూతుపదం అయితే అహింస పరమో ధర్మః, అది కూడా భూతుమాటే అవుతుంది. ఎందుకంటే కష్టమైనా నష్టమైనా పట్టుదలతో నువ్వు చేసినటువంటి కృషి సక్సెస్ అయిందా లేదా, ఎన్నో ఊహలతో ఆశయాలతో నువ్వు వేసుకున్న పథకాలు విజయవంతం అయిందా లేదా అని అడుగుతాం కదా. అంటే అర్థం చేసుకునే వాళ్ళకి ఈ పదం అర్థవంతంగా వినిపిస్తుంది. ఆ సమ్ టైమ్స్ భూతు పదంలాగా కూడా వినిపిస్తుందండో.
సారీ సార్, మీరు చివాట్లు పెట్టడం.
అప్పా, డాడీ నువ్వా?
ఆ నేనే.
నువ్వైతే మాత్రం పొద్దున పెంపుడు కుక్కలాగా చెవు నాకాలా?
పళ్ళు రాళ్ళ కొడతా కుక్క గిక్కన్నావంటే. అసలు నేను లేపడానికి కరెంట్ షాకిద్దాం అనుకున్నాను రా, మెయిన్ పోల్లో ఫీజు కొట్టేస్తాని వదిలేసా. ఏనానా తెల్లక తెల్లారిన దున్నపోతులా పడుకున్నావు. రాత్రి తమరు ఏమైనా మిడ్ నైట్ మసాలా చూసి కలగంటున్నారా అవే సీన్లు?
కళ కళ అంటే కలయప్ప, అదో పెద్ద ట్రాజడీ కలప్ప.
నీ ట్రాజడీ ఎవరికి కావాలరా? నా ట్రాజడీ ఎవరికి చెప్పుకోను? మీ నాయనమ్మ అదే మనీషా కొయిరాల అరగంటకోసారి గంట కొట్టి నా మనవడికి పెళ్లి చూపులు అయ్యిందా లేదా, పెళ్లి ఖాయం అయ్యిందా లేదా అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది.
అబ్బా నాకు పెళ్ళి అప్ప, నా పెళ్లికి అప్పుడే తొందరగా వచ్చిందప్ప.
అబ్బా, నీ పెళ్లికి తొందర కాదు నాన్న, మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది. ఇవాళ పద్నాలుగు మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను, అందులో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో. లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా, నీకు ఈ జన్మలో కూడా పెళ్లి కాదు.
అప్పా అంత మాట తప్ప, నాకు కామన్ గర్ల్స్ ఎవరు నచ్చడం లేదు.
ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా?
లేదప్పా, నాకు రోజు కల్లా ఒక అమ్మాయి వస్తుంది.
అమ్మాయా?
అవునప్పా, నన్ను పగలు రాత్రి చేస్తుంది.
ధర్మాయి, కల్లో చెచ్చేటరా?
అవునప్పా, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ స్వీటీ బ్యూటీనే.
ఎవరా బ్యూటీ?
నాకే తెలీదప్పా, తెలియకుండా అభిమానించాను, ఆరాధించాను, మనస్ఫూర్తిగా ప్రేమించాను.
నానా, ఆ చివరి ముక్కు ఇంకొకసారి కొయ్యి.
మనస్ఫూర్తిగా ప్రేమించాను.
చావబోయావు.
నాన్న, ఆఖరు ముక్క ఇంకొకసారి చెప్పు,
నేను కల్లో ఒక అమ్మాయిని ప్రేమించండి డాడీ.
ఇంకోసారి చెప్పు.
నేను కల్లో ఒక అమ్మాయిని
అంతే,
ఏమిట్రా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా?
నువ్వు బ్రేక్ వేసుకో మమ్మీ. చూడన్నా, ప్రేమంటే ఒక ప్రమాదం రా, ఒక విషం. అవునంటావా కాదంటావా?
కాదు, అమృతం.
ఒరేయ్, నీకేమైనా మైండ్ అప్సెట్ అయిందా?
మైండ్ ఇప్పుడే సెట్ అయింది. This is father and son matter, don't interfere in the centre. ప్రేమంటే మగవాడితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్. ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్. ఇప్పుడు చెప్పునన్నా, ప్రేమంటే ఏంటి?
వద్దు, చెప్తే నువ్వు కొడతావు.
కొట్టటం కాదురా, నిలువున చీరేస్తా. అత్త ఒక అమ్మాయి కల్లో కనిపించిందంట, వీడు ప్రేమించాడంట. ఒక్కసారి ఆ కోత కూసావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా. నేను చెప్పిన మొక్కలు అర్థమైనాయా లేదా?
అర్థమైంది.
మా ఇంటి I
మైండ్ it.
అయ్యో my dear grand son, ఊరుకో. ఇంతకీ ఎవరు నాన్న నీ కలలో వచ్చిన అమ్మాయి?
చెప్తే నువ్వు రెండు పీకుతావా?
ఊరుకోరా. ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది.
ఆహా మనీషా, నువ్వు ఎంత మంచి పార్టీ మనీషా. అవును మనీషా, ప్రేమ అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది?
ఆ మొహాన్ని ఎవ్వరూ ప్రేమించలేదు, మీ అమ్మ తప్ప. అందుకని.
కాదు మనీషా, ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది.
ఏడిశాడు. వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు. నువ్వేం ఆలోచించకు, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు, ప్రేమించేసే.
Hello, Mister Bond.
Welcome, Mister Bond. The name is Bond, James Bond.
ఒరే జేమ్స్, నువ్వా? గుడ్ లక్ అంటే ఇదేరా, గురి తప్పింది కాబట్టి సరిపోయింది, లేదా చచ్చుండేవాడివి. అవును, ఈ అర్ధరాత్రి పూట ఇటు వచ్చావేంటి?
Salary salary sir.
ఆ శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు, కానీ దేనికోసం శాలరీ తీసుకుంటున్నావో ఆ పని మాత్రం చెయ్యవు. అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను ఈ ఉద్యోగంలో పెట్టుకున్నాను. ఆ పని ఏం చేశావు?
ఏంటండి దాని గురించి ట్రయల్స్ జరుగుతూనే ఉన్నాయండి, ఇప్పుడు అదంత అవసరం అంటారా?
సరే, ఇప్పుడు నీకు కొత్త బాధ్యత అప్పచెప్తున్నాను.
ఏంటి సార్ అది?
మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించాట, దాన్ని నువ్వు పట్టుకోవాలి.
ఎక్కడుందండి?
కల్లో ప్రేమించాట.
కల్లోనా? ఏమండి ఇదేమన్నా ధర్మంగా ఉందండి? అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ని పట్టుకోమన్నారు, ఇప్పుడు కల్లో ఉన్న అమ్మాయిని పట్టుకోమన్నారు. ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయిని ఎలా పట్టుకుంటాం సార్?
ఆ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు, ఇలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది. ట్రై చేయి.
Yes, Bond, James Bond. మామూలు కనెక్షన్ కాదు సార్, ఎఫెక్షన్ కనెక్షన్.
అసలు ఆ పిల్ల హాస్పిటల్కి ఎలా వచ్చింది?
ఆటోలో.
సర్లే, ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం.
ఎందుక? అమ్మాయిని కుక్క కరిచింది.
వీధి కుక్క కొంపదీసి మా కుక్క కాదు కదా?
కాదు, మగ కుక్కే. నో డౌట్, అదంతా మీ బ్రిటిష్ మమ్మీ చేసిన ఇష్క్ ఇష్క్ ప్లాన్. మీ మమ్మీ కుక్కను కరిచింది, ఆ కుక్క ఆ అమ్మాయిని కరిచింది.
ఆ అమ్మాయి మా వాడిని గడిచింది. రేయ్, ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమ నుంచి మా వాడిని రక్షించడం ఎలారా?
Very simple. ఓసారి ఆ చెవిలా కొరకనివ్వండి.
ఈ ఒక్క లడ్డు తిను బాబు.
వద్దు మనీషా, నేను తినలేను, నా వల్ల కాదు.
ఇంత చిన్న లడ్డు తినలేవా?
ఏంటి ఇది చిన్న లడ్డా? తయారు చేసినందుకు నిన్ను, తిన్నందుకు నన్ను గిన్నిస్ బుక్ వాళ్ళు మన పేరు అట్టమే రాసుకుంటారు.
తప్పు బాబు, అలా అనకూడదు. నీ దృష్టి నీకే తగులుతుంది.
రేయ్, రౌడీలు వచ్చాం, లేచి నుంచో.
Idiots of India.
రేయ్, నీ జాయింట్లు తీద్దామని వస్తే కేర్లెస్ చేస్తావేంట్రా?
Don't talk dirty fellows up. చూడు మనీషా, ఈ రౌడీ రాస్కెల్స్ నిన్ను కేర్ చేయటం లేదు.
చూస్తున్నా చూస్తున్నా.
ఏంటే నువ్వు చూసేది? రేయ్, ఈ ముసల్దానికి తలబిరుసు బాగా ఎక్కువైపోయింది, పట్టి బయటేసాయి.
అన్నా, ఈ ముసలి డబ్బా లెగస్తాలేదే.
విన్నావా మనీషా, నువ్వు ముసలి డబ్బా అంట.
వింటున్నా వింటున్నా.
మా మనిషిని ముసలి డబ్బా అంటావా? మలబార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళ పంది మొహం నువ్వును.
ఈ లడ్డు తింటూ ఉండు బాబు, వీళ్ళకి జాకీ చాన్ జేజ్ గాని చూపిస్తాను.
చూపించు.
ఏంట్రా రౌడీని లోపలికి పంపి అరగంట పైన అయింది. వీళ్ళు మన వాడిని ఏమన్నా బెదిరిస్తున్నారా లేకపోతే ఇంట్లో సామాన్ సర్దేసుకుంటున్నారా?
I am Bond, James Bond triple five. మన ప్లాన్స్ ఇప్పుడు ఫెయిల్ అవ్వు. ఈ పాటికి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు.
ఏం స్టార్ట్ చేశారా ఏంటో, ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది. అరుపులు కేకలేంట్రా, నిజంగానే కొట్టి చస్తున్నారేమో.
ఊరుకోండి సార్, వాళ్ళు అసలే సినిమా ఫైటర్లు. రియల్ ఫైట్ తక్కువ, రీ రికార్డింగ్ ఎక్కువ.
అబ్బాస్ మనీషా.
ఇడియట్.
అదేమిట్రా వాళ్ళు అలా పారిపోతున్నారు?
ఒరే కోటేష్, ఈ రౌడీ పంపింది ఎవరరా?
పోన్లే మమ్మీ, నీ ఫైటింగ్ కెపాసిటీ ఏమిటో తెలుసుకుందామని టెస్ట్ చేయడానికి వచ్చారు. ఎక్స్క్యూజ్ చేసేయి.
ఏడిశారు. మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు. అది సరే, నేను చెప్పిన పని ఏం చేశావు? అయ్యిందా లేదా?
అయ్యట్టుగానే ఉంది, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో mummy.
It's all right my mental son. Bye.
ఈ సీన్లో ఏదో బొక్కున్నట్టుంది సార్.
బొక్కుంది సీన్లో కాదురా, నీ బుర్రలో. ఇక నుంచైనా కొంచెం క్వాలిటీ ఉన్న అసిస్టెంట్ని పెట్టుకో.
నమస్తే అన్నా.
ఓ నమస్కారం, నమస్కారం, వణకం, గుడ్ మార్నింగ్. ఎవర్రా మీరు?
చెప్పుకుంటూ చూద్దాం.
ఆ జెమినీ టీవీ ఫజరా బాబు. నేను చెప్పలేదు, మీరే చెప్పండి.
వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా అన్నా, ఇది సికింద్రాబాదా హైదరాబాద్ అన్నా?
ఆ హైదరాబాదు సికింద్రాబాదు ఒకటే బాబు, మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటది.
ఓహో, వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా
ఆ
దాన్ని ఏమంటారన్నా?
సూర్యుడు. ఒరే ఒరే, ఈ ఊళ్ళో కూడా సూర్యుడే అంటారట్రా.
మీ ఊళ్ళో ఉంటారు బాబు.
మా ఊళ్ళో కూడా సూర్యుడే అంటారులే. ఒరే ఒరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా, అపోలో హాస్పిటల్ దగ్గర, చార్మినార్ దగ్గర.
వెరీ సింపుల్, నీకేది కనపడుతుందిరా?
అపోలో హాస్పిటల్
అదే దగ్గర.
ఒరే, అంటే మనకి ఏది కనపడితే అదే దగ్గర ఉన్నట్టు. మరైతే అన్నా, సూర్యుడు కనపడుతున్నాడు, చార్మినార్ కనపడట్లేదు, అయితే ఏ దగ్గర ఉన్నట్టన్నా?
మీకు దండం పెడతానురా, నన్ను ఏదించొద్దురా. ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా. అసలు మీ పేర్లేంటి, మీది ఏ ఊర్రా చెప్పండి?
మరన్నా, నా పేరు పీటర్ అన్న, వీడు గురవయ్య, వీడు ఒరే రిక్ష అన్న. మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుందాం వచ్చాం.
ఆ ఏం ఉద్యోగాలు బాబు?
అది
మా అన్నకు చీఫ్ మినిస్టరు, వీడికేమో మేలైతే చాలన్నా, వీడి కలెక్టర్.
చిన్న చిన్న ఉద్యోగాలు, వెరీ సింపుల్.
చిన్నది ఏదో బతకడానికి మరి.
ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే రెండు నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి.
అసిస్టెంట్లా?
చేయరా?
అన్నా వద్దన్నా వద్దన్నా అన్నా, నీ బాంచనన్నా, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, ఫుడ్ దొరికితే చాలు.
ఆగండి, బూట్లు ఇప్పిన తర్వాత కాలు మొక్కుదు కానీ ముందు లేవండి, అర్జెంట్ గా మీ గెట్టపలు మార్చాలి.
అలాగే.
డాక్టర్ డాక్టర్ ఒక ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ పట్టేశాను.
ఏంటది?
అదేమిటంటే నీ గుండెని వాళ్ళకి అలక ఆంధ్రా బ్యాంకులో క్యాషియర్ గా పనిచేస్తుంది. ఆ
ఆంధ్ర బ్యాంక్ లో క్యాషియర్? అరే చెప్పరా చెప్పరా.
చెప్తాగా, అది మీ ఇద్దరి మధ్య లవ్ బాగా పెరగాలంటే పెరగాలంటే నువ్వు వెంటనే ఓపెన్ చేయాలి.
ఏంటి టీ బంకా?
మరి అదే అకౌంట్ ఓపెన్ చేయాలరా.
అకౌంటా?
అరే కేతిరాజు, నీ సంగతి నాకు తెలుసురా. ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా.
Good morning darling madam.
Good morning. చిచి, నువ్వా? ఒక్క ఇంజెక్షన్ తో పోయేదానికి పద్నాలుగు ఇంజెక్షన్లు బొట్టు చుట్టు చేస్తావా? నువ్వంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది.
మేడం మేడం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం.
ఏంటి? చెయ్యండి.
మీ చేతుల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు పది హవాలా కేసులు తగిలి అకౌంట్ పెరిగే ఛాన్స్ ఉంది మేడం.
సారీ, అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు.
అఫ్ కోర్స్, ఈ బ్యాంకులో క్యాషియర్ అయినా, మేనేజర్ అయినా, ప్యూన్ అయినా, లవర్ అయినా, చిచ్చి అన్ని మీరే. ఈ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గ లాంటి మీ వేళ్లతోటి సంతకం పెట్టించుకోవాలి. అబ్బే.
Shut up and get out. Get out, get out.
ఏంట్రా చెప్పిందొకటి జరిగిందొకటి?
మన బ్యాడ్ టైం రా.
బ్యాడ్ టైం కాదు, గుడ్ టైమే. అమ్మాయితో చెప్పేమంటావా?
ఏం చెప్తావు?
నా కల్లో కనిపించే రాణి నువ్వే, మైనే ప్యార్ కియా దుల్వాలే దులని లేజాంగే అని చెప్పేస్తారు.
చెప్పు. ఈ విషయం చెప్పావనుకో, అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది.
ఓహో,
బ్యాంకులోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కొట్టుడు కొడుతుంది.
అయ్య బాబోయ్. Madam account, madam account అండి.
Shut up, shut up, shut up.
ఏమండి ఒక్కసారి ఓపెన్ చేయాలండి.
ఆగు.
ఏమండి ఏమండి ఓపెన్ చేయాలి. ఓకే,
బ్యాంక్ దోపిడీ చేయడానికి వచ్చాం.
అవును.
ఎవరైనా కదిలారో డిస్కా డిస్కా డిస్కా.
ఏ మిస్టర్, ఏంటిది?
నా పేరు పీటర్ కాదు, వీడి పేరు గురవాయి కాదు, వీడి పేరు ఒరే రిక్ష కాదు, వీడి జేమ్స్ కానే కాదు.
ఇప్పుడు పేర్లు ఎందుకు చెప్పడం?
అది కాదు బాసు, ఒకవేళ పోలీసులు వస్తే మన పేర్లు చెప్పి బ్యాంకు దొంగతనం చేసి మనం కాదని చెప్పడానికి.
చేసేయమంటావా?
ఏం చేస్తావురా? డెకాయిట్లతో ఫైటా?
నన్ను బిగ్ బాస్ అనుకుంటున్నావా?
లేదు, చిన్న బాసువే.
That's good. ఆ అమ్మాయితో లవ్ సైడ్స్.
లవ్ సైడ్సా? ఈ టైంలోనా?
యా.
వద్దురా ప్లీజ్ రా.
నో నో.
అరే
చుప్.
ఆగు, మేము ఆర్డర్స్ ఇచ్చే వరకు కదిలామంటే కాల్చి అవతల పడేస్తాం.
కదిలేమంటే కాల్చి పారేస్తా.
మీరు చెప్పేదే కదలండి. ఈ గెటప్లో వచ్చారు ఎవరండి మీరు?
బ్యాంకు దొంగతనం చేయడానికి వచ్చాం, దొంగలం.
అయ్య బాబోయ్.
సర్దండి.
అలాగే.
ఏంట్రా అలా చూస్తా? సర్దు. అయ్య బాబాయ్, మాట లెక్కలేదా?
ఏంట్రా
కాల్ చేస్తాడు, కాల్ చేస్తాడు, చచ్చిపోతారు బాబు.
డబ్బులు తీయండి.
సర్దేయండి.
అకౌంట్.
మేనేజర్ ఎవరు? ఎక్కడ మేనేజర్?
డబ్బులు పెట్టండి, పైసలన్నీ పెట్టండి.
రేయ్, సర్దుతారా లేదురా?
సర్దుతున్నాం లేరా?
రే
గురువా, ఎన్ని నిమిషాలు రా, రెండు నిమిషాలు రా, మొత్తం సర్దుకుని రండిరా.
సర్దేటట్లేదురా.
గేమ్స్ కానీ ఇక్కడ వదిలేస్తాం.
Thanks madam. Andhra bank అందరి బ్యాంకు, మీ బ్యాంకుని మీరే కాపాడుకున్నారు. టింగ్ టింగ్.
Just shut up.
ఓహో,
మేమందరం ఇంత టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా? నువ్వు అసలు మనిషివేనా?
మేడం, ఎంత మాట అన్నారు మేడం. ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా? ఛీ, ఇతను మనిషా? మనుషుల్లో దేవుడు మేడం. ఇతను మీకు కన్ను కొట్టింది కోపం రప్పించడానికి.
ఎందుకు రప్పించాలి?
అదేంటి మేడం, ఫైలు విలనికి తగలాలి కదా, రివాల్వర్ జారిపోవాలి కదా, డెకాయిట్లు దొరకాలి కదా.
ఎందుకు విసిరాలి?
వద్దురా. చిల్లులు పడ్డ కరెన్సీ నోటైనా చెల్లుతుందేమో కానీ సిరా మార్కులు పడ్డ నోటు చెల్లదు. ఆమె మనసులో పడ్డ మార్కులు రిన్ సోప్తో ఉతికినా పోదు.
విన్నారా మేడం, విన్నారా? ఒక త్యాగమూర్తి అనవసరపు ఆవేదన. మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా? తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా? ప్రాణాలకి తెగించడం, డెకాయిట్లను ఎదిరించడం అతని పాపమా?
వద్దురా, మళ్ళీ వద్దు. భ్రాంతిలో ఉన్న నీళ్లు భ్రాంతికే తెలుసు, నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు?
విన్నారుగా మేడం, ఒక ఉదాత్తుడి ఉదర ఆవేదన. ఇలాంటి త్యాగాలు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా? అతని ప్రేమ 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 ప్రేమ, అతని త్యాగం త్యాగం త్యాగం. మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ప్రేమ పొంగి పొర్లిపోతుంది. వెళ్దామా డాక్టర్?
సారీ.